కామారెడ్డి మండలం టెక్రియల్ గ్రామంలో రైతులకు రుణమాఫీ చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్తునూరి రవి పాటిల్, పెద్ద పోతున్న గారి రాజేష్, దూలం నారాయణ, గడ్డమీది ప్రభాకర్, ఒడ్డెం సందీప్, సుంకరి శ్రీనివాస్, వడ్ల ఆనందం, కురుమ మనోహర్, సుంకరి సందీప్, పోచయ్య, ఆనంద్ బాబు, దేవరాజు, స్వామి, నరసింహులు, సాయిలు, ప్రభాకర్, కుర్మ మహిపాల్, వివిధ గ్రామ రైతులు పాల్గొన్నారు.
షబ్బీర్ అలీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న.
ఏదైతే వరంగల్ రైతు డిక్లరేషన్లో 2 లక్షల రుణమాఫీ రాహుల్ గాంధీ గారు ప్రకటించిండో దానికి అనుగుణంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ చేసి రైతుల కళ్ళల్లో ఆనందము ఈరోజు ఆనందం వ్యక్తం చేశారు. మాది టేక్రియాల్ గ్రామము, క్లస్టర్ వచ్చేసి దేవునిపల్లి. టేక్రియాల్ గ్రామంలో సుమారుగా 150 మందికి 1,00,000 రూపాయల వరకు నిన్న రుణమాఫీ జరిగింది. ఈరోజు అందరము గాంధీ విగ్రహం వద్ద పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. ఇక ముందు కూడా రైతు భరోసా అని కొందరు కొన్ని పార్టీల నాయకులు కూడా రైతు భరోసా రాదు, రైతు భరోసా నిధులు మళ్లించిండు అని కొన్ని వేరే పక్కదారి పట్టించడానికి ప్రయత్నిస్తున్నారు. అదంతా తప్పు. ఇది ఏదైతే ఆయన మాటిచ్చిండో మాట మీద నిలబడే వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఇక ముందు కూడా రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఏదైతే 6 గ్యారంటీలు అమలు పరచడానికి ఆయన స్వయశక్తిలా కృషి చేశాడు. ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినటువంటి రుణమాఫీ తర్వాత రుణమాఫీ చేసిండు. దానికి అనుగుణంగా ఈరోజు టేక్రియాల్లో పాలాభిషేకం చేయడం జరిగింది.